హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot double seven double seven. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి చూద్దామండి. చూపించండి యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి. కార్డ్స్ కదుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ త్రీ టైమ్స్ కానీ ఫైవ్ టైమ్స్ కానీ అనుకోండి అమ్మా. ఆల్రెడీ కార్డ్ తీశాను, లేదంటే వారితో హ్యాపీగా ఉన్న మూమెంట్ తలుచుకోండి అమ్మా. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి అమ్మా. ఇది ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, భార్యాభర్త దూరంగా ఉన్నవారు, భార్యాభర్త ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నవారు, లవర్స్ ఎవరైనా చూడవచ్చండి. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. మీకు ఎప్పుడు కనబడినా దీనిలో ఒకటి రెండు పాయింట్స్ మీకు సంబంధించిన ఉంటాయని అర్థం అండి. ఏం చెప్తున్నారంటే మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే, మీరు ఇద్దరు దూరంగా ఉన్నా ఆ వ్యక్తి మీ ఉనికిని ఇంకా ఫీల్ అవుతున్నారండి. మీతో కలిసి జీవిస్తున్నట్టే వారు ఫీల్ అవుతున్నారు.
ఏదో నిజం విని తెలిసి చాలా బాధపడ్డారంట. మీరు చేసింది కానీ మీరు చెప్పింది కానీ ఏదో నిజం తెలిసి చాలా బాధపడ్డారంట. మీరు తనని నిందించడం కానీ అలాంటి విషయాలు ఏవో తెలిసి బాధపడ్డారు అని చెప్పి అనుకుంటున్నారు. మీతో మాట్లాడాలని ఉంది, కానీ మీరు ఎక్కడ రిజెక్ట్ చేస్తారో తిరస్కరిస్తారో అని వారి భయం ఉందండి. మిమ్మల్ని సంప్రదించాలని ఉంది, కానీ భయపడుతున్నారు. మీరు ఇప్పుడు సంతోషంగా ఉన్నారా అని ఆలోచిస్తున్నారు తను లేకుండా. ఉన్నారండి? ఉండరు, ఎవరు ఉండరు, తను ఉండరు, మీరు ఉండరు. కానీ మీరు మీ విలువని మీరు తెలుసుకున్నారు. తెలుసుకొని ఇన్ గతంలో కాకుండా గతంలో లాగా కాకుండా మిమ్మల్ని మీరు స్టేబుల్ చేసుకుంటున్నారు కదా. వారు చెప్పిన మాటలు, వారు అన్న మాటలు ఇప్పుడు వాళ్ళు ఆ మాటల్ని వెనక్కి తీసుకోవాలని అనుకుంటున్నారు, పశ్చాత్తాపడుతున్నారు అన్నమాట. మీరు బాధలో ఉన్నప్పుడు తను తాత్కాలికంగా సంతోషంగా ఉన్నాను అనుకున్నారంట, కానీ అది తాత్కాలికమే ఆ విధంగా ఉండటం అని వారు ఇప్పుడు అనుకుంటున్నారు. మీరు మీరిద్దరూ అప్పుడు చాలా చిన్న వయసు, ఆ సమయంలో తీసుకున్న నిర్ణయాలు తడబాటు పడి అలా తీసుకొని ఉండొచ్చు అని వారు ఫీల్ అవుతున్నారు. వారిలో మార్పు వస్తుందండి. ఎంత చక్కగా అర్థం చేసుకుంటున్నారు చూడండి. చాలా పశ్చాత్తాపడుతున్నారు, మిమ్మల్ని క్షమించాలనుకుంటున్నారు, మిమ్మల్ని ఇంకా ప్రేమిస్తూనే ఉన్నారు తను.
తను మీ దగ్గర తన బిహేవియరు ఉండకూడని విధంగా ఉంది అని అనుకుంటున్నారు. తను తప్పు చేశాను, ఏదైతే ఒక లైన్ ఉంటుందో ఆ లైన్ని దాటేశాను అని వారు ఫీల్ అవుతున్నారు. అంటే హద్దులు దాటానని దాటారని వారు బాధపడుతున్నారు. ఇప్పుడు ఇప్పుడు తన తప్పుల నుంచి మంచి నేర్చుకొని మంచి వ్యక్తిగా మారాలని ప్రయత్నిస్తున్నారంటండి. మార్పు జరుగుతుంది, భవిష్యత్తులో ఇద్దరు మంచి రిలేషన్లో ఉండాలని వారు ఫీల్ అవుతున్నారండి. ఓవరాల్గా మనకేం అర్థమవుతుందంటే ఈ రీడింగ్ మొత్తం ఒక పశ్చాత్తాప భావం కనిపిస్తుందండి. దానిలో కూడా ప్రేమతో కూడిన భావాలు కనిపిస్తున్నాయి. వారు మిమ్మల్ని ఇప్పటికీ మిస్ అవుతున్నారండి, కానీ భయంతో లేదా బాధతో వెనుకడుగు వేస్తున్నారు అని వారు మనసులో అనుకుంటున్నారు. తాము వారు చేసిన తప్పుల్ని సరిదిద్దుకోవాలని, మంచి వ్యక్తిగా మారాలని, మిమ్మల్ని సంప్రదించాలని వారిలో ఆశ కనిపిస్తుందన్నమాట. మీ రిలేషన్ పట్ల నిజమైన భావాలు ఉన్నాయండి వారిలో. కాబట్టి ఇది పాజిటివ్గా ఉందండి రీడింగు. అదే కెరీర్ వైజ్ చూసుకుంటే మనం గతంలో మీరు మీరు కానీ మీ పర్సన్ కానీ కొన్ని తప్పులు చేస్తున్నారు, తప్పుడు తప్పు నిర్ణయాలు తీసుకున్నారు మీ కెరియర్లో. ఇప్పుడు మీరు కానీ మీ పర్సన్ కానీ ఆ నిర్ణయాలు ఏంటి, వాటి వాటిని సవరించుకుంటూ బెటర్గా ప్రొఫెషన్లో బెటర్ పరిస్థితి బెటర్గా వెళ్ళాలని ట్రై చేస్తున్నారు మీరు కానీ మీ పర్సన్ కానీ. ఈ కెరీర్లో మీకు భయాలు కానీ భయాలు ఉన్నా భవిష్యత్తులో మంచి అవకాశాలు వస్తాయి అన్న హోప్తో మీరు ముందుకెళ్తున్నారు, మీరు మీ పర్సన్. మొత్తంగా చూస్తే మీ తప్పుని తెలుసుకొని దాన్ని అంగీకరించి ఆ తప్పును సరి చేసుకోవాలని కెరీర్లో సరి చేసుకుంటున్నారు. అదే రిలేషన్షిప్ వైజ్ అయితే ఆ పర్సన్కి మీ పట్ల ప్రేమ ఉంది, మార్పు మొదలైంది వారిలో. ఇలాగా ఇలా ఉన్నాయండి కెరీర్ వైజ్. ఇప్పుడు మనం క్లారిఫికేషన్ తీసుకుందాం.
మీ వ్యక్తి మనసులో ఇంకా బాధ, పశ్చాత్తాపం ఉందండి. ఈ ఈ కార్డ్స్ మూలన మనకు అది కనిపిస్తుంది. మిమ్మల్ని మరలా కలవాలి అన్న కోరిక కూడా కనిపిస్తుంది. ఒక్కొక్క కార్డుకి క్లారిఫికేషన్ తీసుకొని మళ్ళా రీడింగ్లోకి వెళ్దామండి. చాలా పాజిటివ్గా వచ్చిందండి. తను మిమ్మల్ని అర్థం చేసుకోవాలనుకుంటున్నారు, కానీ భయాలు ఉన్నాయి. మీ దగ్గరకు వస్తే మీరు ఎక్కడ రిజెక్ట్ చేస్తారన్న భయం ఉందన్నమాట. ముందు కార్డ్స్ తీసుకున్నాక రీడింగ్లోకి వెళ్దామండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి judgement. Okay, I feel you even though we are apart అని ఎందుకంటున్నారు? దానికి క్లారిఫికేషను హై హెరోఫెంట్ వచ్చిందండి. ముందు మనం ఇవి ఫస్ట్ మీ డేట్ ఆఫ్ బర్త్లో డేట్ ఆఫ్ బర్త్ కానీ, లేదంటే మీ మ్యారేజ్ డే కానీ, లేదంటే మీ పర్సన్ డేట్ ఆఫ్ బర్త్ కానీ, మీ పర్సన్ ఏదైనా మీ ఇద్దరి అకేషన్స్ ఏమన్నా ఉన్నా మీ వాటి నెంబర్స్ చెప్తాను, చూసుకోండి. Three four seven two nine fourteen five thirteen ఈ నెంబర్లో మీ పర్సన్ డేట్ ఆఫ్ బర్త్ కానీ, మీ డేట్ ఆఫ్ బర్త్ కానీ, లేదంటే మీకు ఇంపార్టెంట్ అయిన అకేషన్స్ డేట్ కానీ ఉంటాయండి. మీ పర్సన్ నేమ్ లెటర్ కానీ మీ నేమ్ లెటర్ కానీ ఉన్నాయేమో చూసుకోండి. S T D H E O A P F T N R I K C U W S already చెప్పేశాను, సి ఆర్ ఇలా ఉన్నాయండి. ఎల్ క్యూ ఓ ఈ లెటర్స్ మీ మీ నేమ్లో మొదటి లెటర్ అన్నా అవ్వచ్చు, లేదంటే మీ పర్సన్ నేమ్లో మొదటి లెటర్ అన్నా కావచ్చు అండి. నెక్స్ట్ ఎవరెవరు ఉన్నారు? వృషభ రాశి వాళ్ళు ఉన్నారండి, కర్కాటక రాశి వారు ఉన్నారు, మేషం మీనం వాళ్ళు ఉన్నారు, తుల ధనుసు రాశి వారు ఉన్నారు, స్కార్పియో స్కార్పియో అంటే వృశ్చిక రాశి వారు ఉన్నారు, టోరస్ వృషభ రాశి వారు ఉన్నారు. వీరున్నారండి. రాసుల పరంగా చూసుకుంటే మనం రీడింగ్లోకి వెళ్దాము. జడ్జిమెంట్. మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే మీరిద్దరు దూరంగా ఉన్నా మీతో ఆ రిలేషన్ ముగి ముగియలేదు అని వారు వారు ఫీల్ అవుతున్నారు, అమ్మాయి కానీ అబ్బాయి కానీ. దీనికి క్లారిఫికేషన్ కార్డు ఏమొచ్చిందంటే మీది లాంగ్ టర్మ్ రిలేషన్ అండి, మీకు కమిట్మెంట్ ఇవ్వాలి. కొంతమంది లవర్స్ అయితే ఇన్నర్ ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకుని దానికి ఇష్యూస్ ఉన్నాయి, వాటి వల్ల మీకు మ్యారేజ్ డిలే అవుతుంది, పెద్దవాళ్ళ సజెషన్స్ తీసుకోవాలి అని చెప్పి అనుకుంటున్నారు. అదే మ్యారేజ్ అయిన వాళ్ళదైతే లాంగ్ టర్మ్ రిలేషన్ అండి, మీకు కమిట్మెంట్ ఇవ్వాలని కోరుకుంటున్నారు. తను గైడెన్స్ తీసుకుంటున్నారండి. మీ పర్సన్ మంచి పొజిషన్లో ఉండే పర్సనేనండి. నలుగురికి నలుగురు మీ వ్యక్తి దగ్గరకు వచ్చి సజెషన్స్ తీసుకుని వెళ్ళే పర్సన్ అనమాట. ఈ పర్సన్ హై పొజిషన్లో ఉండే పర్సన్. ఈ పర్సన్ సక్సెస్ దారిలోనే ఉన్నారు. ఒక టీచర్ అయ్యి ఉండొచ్చు, స్పిరిచువల్ ఫీల్డ్లో ఉండి ఉండొచ్చు, పాస్టర్ అవ్వచ్చు, అలాంటి పర్సన్ అనమాట.
బాగా రిలీజియస్ బిలీఫ్స్ని నమ్ముతారు. స్పిరిచువల్గా గ్రోత్ ఉందండి. చాలా నాలెడ్జ్ కల్లా పర్సన్ ఈ పర్సన్. కాకపోతే నలుగురికి సలహాలు ఇస్తున్నారు. తన రిలేషన్లోనే తనకి ఇబ్బంది ఎదురైందనమాట. ఇప్పుడు తనకు ఒక క్లారిటీ వచ్చింది. సక్సెస్ తీసుకురావాలి మీ రిలేషన్లో, మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అని వారు ఫీల్ అవుతున్నారు. తను తను సెల్ఫ్ ఎవాల్యుయేషన్ చేసుకుంటున్నారనమాట. తనేం చేశారు ఏంటనేది. Finding out the truth crushed me అని ఎందుకు అన్నారు అంటే కింగ్ ఆఫ్ కప్స్ వచ్చింది. ఈ పర్సను మీ పట్ల చాలా నమ్ నిజాయితీ కల ప్రేమ ఉందండి. మీ ఫ్యూచర్ గురించి ఆలోచిస్తున్నారు తను. వారిలో నిజమైన ప్రేమ ఉంది. ఆ ప్రేమను మీకు వ్యక్తపరచాలని కోరుకుంటున్నారు. స్టేబుల్గా ఉండాలి మీ రిలేషన్ అనుకుంటున్నారు. ఎమోషనల్గా బ్యాలెన్స్డ్గా ఉండాలనుకుంటున్నారు. అడ్వైస్ తీసుకుంటున్నారు. కౌన్సిలర్స్ని కలుస్తున్నారు కొంతమంది. మీ రిలేషన్ మీ వల్ల తను చాలా బాధపడ్డానని వారు ఫీల్ అవుతున్నారండి. వారికి గాయం కలిగిందంట. మాట్లాడాలనుంది, మీరు తిరస్కరిస్తారేమన్న భయం. వదిలిపెట్టాలనుంది, వదిలిపెట్టి ఉండలేకపోతున్నారు. గతం నుంచి చాలా లెసన్స్ నేర్చుకున్నానని వారు ఫీల్ అవుతున్నారు. చాలా భయంగా, చాలా భయస్తులండి. వారికి ఆరోగ్యపరంగా కూడా అంత హెల్తీగా లేరు. మెంటల్ స్ట్రెస్ ఎక్కువ ఉంది. వాళ్ళు వారు చేసిన పాస్ట్లో మిస్టేక్స్ అన్నీ గుర్తు తెచ్చుకుంటున్నారు. వాటిని వాటిని ఆ విధంగా అనుకు అనకుండా ఉండాల్సింది అని చెప్పి బాధపడుతున్నారు. అవన్నీ గుర్తు తెచ్చుకొని బాధపడుతున్నారు. తను మీ దగ్గరికి రావాలనుంది, మీతో మాట్లాడాలనుంది, కానీ మీరు ఎక్కడ తిరస్కరిస్తారన్న భయం ఇలా కనిపిస్తుందండి. తను ఏమనుకుంటున్నారంటే తను లేకుండా మీరు హ్యాపీగా ఉన్నారు అని వారు ఫీల్ అవుతున్నారు.
మీరు సంతోషంగా ఉన్నారా లేదా అని వారు ఆలోచిస్తున్నారండి. కన్ఫ్యూజ్డ్గా ఉన్నారన్నమాట. మీరేమో స్టేబుల్గా ఉన్నారు ఇప్పుడు. ఇంతకుముందు అన్ని విషయాలు మీ పర్సన్కి చెప్పేవారు. ఇప్పుడు మీ మీ మనసులో ఏముందో వారికి అర్థం కావట్లా. మీరు సంతోషంగా ఉన్నారా, సాడ్గా ఉన్నారా, బాధపడుతున్నారా, వారికి ఏం అర్థం కావట్లా. మిస్ అవుతున్నారు వారు, మీరు సంతోషంగా కనిపిస్తున్నారు వారికి. అందువల్ల కన్ఫ్యూజన్గా ఉంది తనకి, ఇంబ్యాలెన్స్డ్గా ఉన్నారు. తను డెసిషన్ తీసుకోలేకపోతున్నారు. తను తను బ్యాలెన్స్ చేసుకోవాలి. ఈ ఆప్షన్స్ రెండు ఉండటం వలన కన్ఫ్యూజ్డ్గా కూడా ఉన్నారు. అంటే కొంతమంది కెరీర్ వర్కహాలిక్ పర్సన్ అనుకోండి, అటు ఇటు బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారు. లేదంటే కొంతమంది ఫ్యామిలీ ఇటు మీరు దీన్ని బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారు. లేదు థర్డ్ పార్టీ రొమాంటిక్ ఫెలో అనుకోండి, అది ఇది బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారు. చాలా కన్ఫ్యూషన్స్ ఉన్నాయి. రిజల్ట్ మంచిగా రావాలని కోరుకుంటున్నారు, ప్లానింగ్ చేస్తున్నారు, ఏ విధంగా స్టెప్ తీసుకుంటే బాగుంటుంది అనుకుంటున్నారు. డెసిషన్స్ అయితే తీసుకుంటున్నారు కానీ అది అమలు చేయలేకపోతున్నారండి. కంఫర్టబుల్గా లేరు. రిస్క్ తీసుకోవాలనుకుంటున్నారు. ట్రావెల్, ఒకవేళ దూరంగా ఉన్న ట్రావెల్ చేసి వచ్చి మీతో కమ్యూనికేషన్ చేయాలని వారు ఫీల్ అవుతున్నారండి. ఇలా ఉన్నాయండి. I wish I could be I could take my words అని ఎందుకు అంటున్నారు? మీ రిలేషన్షిప్ని తను మిమ్మల్ని అన్న మాటలు వాటిని తిరిగి వెనక్కి తీసుకోవాలనుకు అనుకుంటున్నారు, పశ్చాత్తాపడుతున్నారు. మిమ్మల్ని హార్ట్ బ్రేక్ చేసినందుకు చాలా సఫర్ అవుతున్నారు. మీ బ్రేక్ని మీ ట్ర మీరు నమ్మారు తన్ని, ఆ ట్రస్ట్ని బ్రేక్ చేసినందుకు చాలా సఫర్ అవుతున్నారు. ఇక ముందు ఫ్యూచరు బాగుంటుంది అని చెప్పి అనుకుంటున్నారు. కొంతమందిలో లైఫ్లో థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ ఎక్కువగా ఉందండి. వాళ్ళ మదర్ అవ్వచ్చు, వాళ్ళ సిస్టర్ అవ్వచ్చు. దానివల్ల ఇంకా సమస్యలు ఎక్కువ అవుతున్నాయి, హర్ట్ అవుతున్నారు. ఫైనాన్షియల్గా కూడా చాలా లాస్ అయి ఉన్నారు ఈ పర్సన్.
రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నారండి. తను అన్న మాటలు మాత్రం మీ దగ్గర నుంచి వెనక్కి తీసుకోవాలని చెప్పి ఫీల్ అవుతున్నారు, పశ్చాత్తాపడుతున్నారు, చాలా బాధపడుతున్నారండి, చాలా పెయిన్లో ఉన్నారు, ట్రామా సిచ్యువేషన్లో ఉన్నారనమాట. ఏడుస్తున్నారు కూడా తను ఈ సపరేషన్లో చాలా బాధపడుతున్నారు, చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు, ఏడుస్తున్నారు, వారి బాధని ఎవరికి వ్యక్తపరచలేకపోతున్నారు, మెంటల్ స్ట్రెస్ ఎక్కువగా ఉంది, అన్ని విధాలా తను చాలా బాధపడుతున్నారండి. మీకు బాధలు మీరు బాధలో ఉన్నప్పుడు వారు తాత్కాలికంగా సంతోషంగా ఉన్నారంట అని చెప్తున్నారు. అది ఎందుకు మీకు క్లారిఫికేషన్ కార్డు ఏమొచ్చిందంటే, మీ రిలేషన్లో మీ రిలేషన్ని స్టేబుల్ రిలేషన్ చేయాలని వారు కోరుకుంటున్నారండి. లాంగ్ టర్మ్ రిలేషన్గా చేసుకోవాలని కోరుకుంటున్నారు. మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ అవుతుంది, హ్యాపీ రో డేస్ వచ్చే అవకాశం ఉందండి, స్టేబుల్ లైఫ్ దొరుకుతుంది. ఎవరికైనా ఇల్లు లేకపోతే ఇల్లు కొనుక్కునే అవకాశం ఉంటుంది. కొత్త భార్యాభర్త దూరంగా ఉంటే మీతో కలవాలని వారు కోరుకుంటున్నారు, గ్యాదరింగ్స్ జరగాలని కోరుకుంటున్నారు, రీయూనియన్ అవ్వాలని కోరుకుంటున్నారు, సక్సెస్ కావాలి మీ రిలేషన్షిప్ అని చెప్పి కోరుకుంటున్నారు, మీతో సెలబ్రేషన్ చేసుకోవాలనుకుంటున్నారు. ఈ విధంగా ఉన్నాయండి తన ఆలోచనలు. ఏవైతే సమస్యలు వచ్చినాయో ఆ సమస్యలు అప్పుడు మీ వయసు, మీరిద్దరి వయసు చాలా చిన్న వయసు, కరెక్ట్ డెసిషన్స్ తీసుకోలేకపోయాము అని చెప్పి వారు అంటున్నారండి. కరెక్ట్ డెసిషన్స్ అప్పుడు తీసుకోలేకపోయారంట. ఇప్పుడు కొంత ఏజ్ పెరిగింది, ఏం చేయాలన్నా మనం ఆలోచించుకొని ఇద్దరం మాట్లాడుకొని చేసుకుందాము అని చెప్పి అంటున్నారు. మీరు ఇద్దరు కూర్చొని కమ్యూనికేషన్ చేసుకుందాము, ఒకరికొకరు ఇద్దరం ఏమనుకుంటుంది ఏంటి షేర్ చేసుకుందాము, లేదంటే ఫ్యామిలీతో మీట్ అవుదాము అని అనుకుంటున్నారు. థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ బాగా ఉందండి ఈ పర్సన్కి. టీం వర్క్గా కొలాబరేట్ చేసి రీయూనియన్ గురించి మాట్లాడుకుందామని వారు కోరుకుంటున్నారు. మీటింగ్స్ చేస్తున్నారన్నమాట ఫ్యామిలీస్తో. ఇలా ఉందండి.
తను చాలా పశ్చాత్తాపడుతున్నారు, మిమ్మల్ని క్షమించాలని కోరుకుంటున్నారు, మిమ్మల్ని ఇంకా ప్రేమిస్తున్నారు. తన లైఫ్లోకి యూనివర్స్ ఏదో ఇస్తుంది, అందిస్తుంది, కానీ తను ఇగ్నోర్ చేస్తున్నారు. చూడండి, వారు ఇగ్నోర్ చేస్తున్నారు, వారు సంతోషంగా లేరు, మీతో రిలేషన్ కావాలని కోరుకుంటున్నారు. ఏవైతే జరిగినాయో ఆ సిచ్యువేషన్స్ తలుసుకొని చాలా బాధపడుతున్నారు. కొత్త ఆపర్చునిటీస్ని ఏమి చూసే చూసి తీసుకునే స్థితిలో లేరు. చాలా లేజినెస్లో ఉన్నారు ఈ పర్సన్. ఏ దేనిలోనూ ఇంట్రెస్ట్ చూపించలేకపోతున్నారు, ఎవరితోనూ కనెక్ట్ కాలేకపోతున్నారు, చాలా బోర్డమ్గా ఉన్నారు, సంతోషంగా లేరనమాట. ఏవి ఎవరు ఏం చెప్పినా రిజెక్ట్ చేసే స్థితిలోనే ఉన్నారనమాట. ఇలా ఉందండి. I know that I crossed the line with you. తను హద్దులు దాటినందుకు చాలా బాధపడుతున్నారండి. తను హద్దులు దాటి మీ పట్ల చాలా తిరస్కారం తిరస్కరించారు అని చెప్పి వారు బాధపడుతున్నారు. అలా చేసి ఉండాల్సింది కాదని వారు ఫీల్ అవుతున్నారు, స్ట్రగుల్ అవుతున్నారు. మీ పార్ట్నరు చాలా ప్రాక్టికల్ పర్సన్ అండి, కానీ మీతో హ్యాపీ రిలేషన్ కావాలని కోరుకుంటున్నారు. ఇక్కడ రెండు గుర్రాలు, ఒకటి తెలుపు ఒకటి నలుపు, రెండు గుర్రాలు రెండు డిఫరెంట్ వేలో ఉన్నాయండి. ఒకటి ఇటు చూస్తుంటే ఒకటి ఇటు చూస్తుంది, అంటే ఎడమొహం పెడమొహం లాగా ఉందన్నమాట. అంటే మీ ఇద్దరిలో ఆ విధమైన సిచ్యువేషన్లు జరిగినాయి, చాలా స్ట్రగుల్ అయ్యారు ఇద్దరు. ఇప్పుడు రిజల్ట్ మాత్రం పాజిటివ్గా ఉండాలి, మీతో కమ్యూనికేట్ చేసి సక్సెస్ దారిలో రిలేషన్షిప్ కలుపుకోవాలని కోరుకుంటున్నారు. ఫోకస్డ్గా ఉన్నారండి, చాలా కంట్రోల్లో ఉన్నారు. సెల్ఫ్ డిసిప్లిన్లో మీ దగ్గరికి వచ్చి తన విల్ పవర్ను ఉపయోగించి మిమ్మల్ని కన్ కన్వీనియంట్ మిమ్మల్ని మీతో మాట్లాడాలని కోరుకుంటున్నారండి. తను చేసిన తప్పులన్నీ తన్ని క్షమించమని అడగాలని కూడా తను కోరుకుంటున్నారు.
అలా చేసి ఉండాల్సింది కాదు అని కూడా చెప్తున్నారన్నమాట. తను తన హద్దులను దాటానని చెప్పి కూడా అంటున్నారు. ఇప్పుడు తన తప్పుల నుంచి మంచి నేర్చుకొని మంచి వ్యక్తిగా మారాలని ప్రయత్నిస్తున్నారన్నమాట. తనలో మార్పు వచ్చింది, భవిష్యత్తు మంచి భవిష్యత్తు కావాలని కోరుకుంటున్నారు. కాన్ఫిడెంట్గా ఉన్నారు, ఫ్యాషనేట్గా ఉన్నారు. లాంగ్ టర్మ్ రిలేషన్షిప్ సక్సెస్ఫుల్గా జరగాలని కోరుకుంటున్నారు. చాలా డిటర్మైండ్గా ఉన్నారండి ఈ పర్సను. ఇప్పుడు ఫైనాన్షియల్గా కూడా కొంచెం స్టేబుల్గా అవ్వాలి అని కోరుకుంటున్నారు. ఇండిపెండెంట్గా ఉండాలి, తన ఫ్యాషన్ని తన కెరియర్లో కూడా చూపించుకోవాలి. మీ రిలేషన్ని తన కెరియర్ని మంచిగా మంచి దారిలో పెట్టుకొని మంచి హ్యాపీ రిలేషన్ ఉండాలని తను ఫీల్ అవుతున్నారండి. ఇలా ఉన్నాయండి మీ పర్సన్ ఆలోచనలు. రీడింగ్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.